హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel crick signatures YouTube channel. So A P రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనకైతే ఈ రోజు నుంచి అయితే పెన్షన్ అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే పెన్షన్ అనేది ఈ రోజు రాని వాళ్ళు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో అలాగే పెన్షన్లు అనేది జమ చేస్తున్నప్పటికీ సో చాలామంది ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అనేది పెన్షన్ అనేది కట్ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లతో మరియు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఈ పెన్షన్లు అనేది జమ చేయడంతో పాటు ఆ పెన్షన్లు అనేది పూర్తిగానైతే రద్దు చేస్తున్నామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే cm Chandra Babu నాయుడు గారు అయితే పిలుపునైతే ఇవ్వడం అయితే జరుగు జరుగుతుంది. సో అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తున్నారో సో మనకైతే పెన్షన్ అనేది జమ కాని పెన్షన్ లబ్ధిదారులు అందరూ ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తా. ఒకవేళ పెన్షన్ అనేది మీ బ్యాంక్ ఖాతాల దగ్గర లేదా మీ మీ దగ్గరకు వచ్చే పెన్షన్ అనేది ఈరోజు రాకపోతే ఆ పెన్షన్ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేయబోతున్నారో, సో ఈరోజు ఎన్ని జిల్లాల వారికి మొత్తంగా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, సో అలాగే మిగతా వారికి ఈరోజు జమ కాని వారికి పెన్షన్ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారో అన్న దానిపై కీలక అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారంటే ఒకసారి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఖచ్చితంగా ఖచ్చితంగా. అలాగైతే ప్రతి అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా అయితే చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనం లేట్ చేయకుండా అప్డేట్ ఏంటో అనేది తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏపీ రాష్ట్రం కొత్త వచ్చిందన్న మనకైతే రెండు నెలలతో కాబట్టి మన కొత్త పెన్షన్లు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఇవ్వడంతో పాటు మనకి ఏదైతే చాలామంది పెన్షన్లు అనేది కట్ చేయడం అయితే జరుగుతుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునైతే ఇచ్చింది. సో ఎవరైతే డూప్లికేట్ సర్టిఫికేట్లు తెప్పించుకొని ఏదైతే వికలాంగులత్వం రాకుండా ఏజ్ కాకముందే వికలా వికలాంగుల వికలాంగుల పింఛన్ ఎవరైతే వికలాంగం ఏం లేకున్నా వికలాంగుల పింఛన్ తీసుకునేవారు, వృద్ధుల వయసు రాకముందే వృద్ధుల పింఛన్ తీసుకునేవారు, సో మరియు బీడీల కార్మికులకు సంబంధించిన వేరే గీత కార్మికులకు సంబంధించిన చేనేత కార్మికులకు సంబంధించిన అటువంటి అర్హులు కాని వారు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది తీసుకుంటారని మనకైతే ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. సో అది అధికారులు సర్వే చేసుకొని పై అధికారులకు నోటీసులు అయితే మనకైతే ఇటువంటి పెన్షన్ డూప్లికేట్ పెన్షన్ తీసుకునే వారందరికీ వారికైతే నోటీసులు ఇవ్వడంతో పాటు ఇప్పటి వరకు తీసుకున్న పెన్షన్లు కూడా రికవరీ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో చాలామంది ఎవరైతే ఆ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో అటువంటి వారికి ఇది అనేది డూప్లికేట్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారికి ఖచ్చితంగానైతే ఆ శాఖ అనేది చెప్పుకోవచ్చు. సో అలాగే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే పెన్షన్లు అనేది మనకైతే వచ్చే నెల నుంచి ఏదైతే యాభై యాభై ఏళ్ళు నిండిన వారికి వృద్ధాప్య పింఛన్ కూడా అందజేస్తామని మన cm Chandra Babu నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే వృద్ధులలో మనకైతే ఆధార్ కార్డులో బేస్ చేసుకొని పెన్షన్ అనేది ఎవరైతే తీసు ఇంక ఇప్పటివరకు వస్తలేవో యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ ఈ వృద్ధాప్య పింఛన్ కూడా జమ చేస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే డూప్లికేట్ పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి పింఛన్లు అనేది రద్దు చే చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు ఏదైతే ప యాభై ఏళ్ళు నిండి మనకైతే పెన్షన్లు తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికైతే ఈ పెన్షన్ కొత్త పెన్షన్ అనేది చాలు చేసి పాత పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారందరికీ రద్దు చేయడంతో పాటు మన ఏపీ రాష్ట్రం అయితే కీలక ప్రకటనలు అయితే చేయడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే ఈరోజు పెన్షన్ పంపిణీ అనేది జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో ఈరోజు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే విశాఖపట్నం, శ్రీకాకుళం, మనకైతే అమరావతి సంబంధించిన ప్రతి జిల్లాలో ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోవడంతో పాటు మనకైతే సచివాలయంకి వెళ్ళి మనకైతే అధికారులను డబ్బులు అనేది తీసుకొచ్చి ఇంటింటికి వెళ్ళి ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో ఒకవేళ ఈరోజు పెన్షన్ డబ్బులు జమ కాని వారికి మనకైతే పెన్షన్ డబ్బులు రేపు అనేది మళ్ళీ పెన్షన్ జమ చేయకుండా రేపు సండే కాబట్టి ఉద్యోగులను ఎటువంటి ఇబ్బంది పెట్టనీయకుండా మనకైతే ఎల్లుండి నుంచి మళ్ళీ ఏదైతే రేపు సండే కాబట్టి ఎల్లుండి రెండవ తారీఖు మళ్ళీ రెండో తారీఖు ఈ రెండు రోజులలోనూ ఈరోజు రెండో తారీఖు నాడు రెండో రోజు ఓన్లీ రెండు రోజులలోనే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. కాబట్టి పెన్షన్ అభ్య అభ్యర్థులను అందరినీ మనకైతే అలర్ట్గా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో ఎవరైతే దూరం నుంచి దూరం నుంచి పెన్షన్ డబ్బులు తీసుకునే వారు ఉన్నారో సో అటువంటి వారందరికీ మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. సో ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అనేది లాస్ అయ్యే ప్రకారం అయితే లాస్ అయ్యే పరిస్థితుల్లోకి రావచ్చు. సో ఖచ్చితంగా ఎవరైతే మనకైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారికి ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది ఒకవేళ జమ కాకపోతే ఈరోజు ఇవ్వకపోతే మనకైతే ఎల్లుండి మళ్ళీ ఆ పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఓన్లీ ఈ రెండు రెండు రోజుల్లోనే మనకైతే ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నామని అయితే కొత్త పెన్షన్ జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎన్టీఆర్ మనకైతే పెన్షన్ భరోసాకు సంబంధించిన పెన్షన్ డబ్బుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఈరోజు జమ చేయడంతో పాటు మనకైతే ఎల్లుండి రెండో తేదీ నాడు కూడా ఈ పెన్షన్ డబ్బులు కూడా జమ చేస్తున్నారు. సో అలాగే ప్రతి నెల ఏదైతే ఒకటి రెండు తారీఖులో జమ చేసే పెన్షన్ ఒక రోజు ముందే మనకైతే పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి సో చాలామంది పెన్షన్ అనేది కోల్పోయే ప్రకారం చాలా మందికి అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఏ ప్రతి నెల అందించే ఒకటి రెండు తారీఖులో తీసుకుంటారనే భ్రమలో వాళ్ళు అయితే ఉంటారు కాబట్టి సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఖచ్చితంగా ముప్పై ఒకటి తేదీ రెండో తేదీ నాడు మాత్రమే పెన్షన్ అనేది జమ చేస్తున్న విషయం మనకైతే ప్రకటనలో అయితే రావడం అయితే జరిగింది. సో రేపు సండే కాబట్టి ఒకటో తేదీ నాడు సండే కాబట్టి ఆ రోజు పెన్షన్లు ఇవ్వరాదు కాబట్టి మనకైతే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టకుండా ఒకటో ఒక రోజు ముందే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో అలాగే పెన్షన్ డబ్బులు పడని వారు ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న మండల ఆఫీస్ లేదా బ్యాంక్ మేనేజర్ బ్యాంకులోకి వెళ్ళైతే పెన్షన్లు అనేది పడడం మనకైతే పడడం బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెట్టుకుంటున్నారో బ్యాంక్ అకౌంట్లో పడతాయో మనకైతే అమ్మకు వందనం సంబంధించిన పదిహేను వందల రూపాయలు లేదా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడకపోతే, సో ఇటువంటి వారందరూ ఏం చేయాలంటే మీ దగ్గర ఉన్న బ్యాంకు దగ్గరికి వెళ్ళైతే ఈ డబ్బులను అనేది జమ చేసుకుందిగా ఎవరైతే అర్హులై ఉండి ఏదైతే అకౌంట్లో వారిగా ఎవరైతే పెన్షన్ డబ్బులు లేదా రైతు భరోసా మనకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏదైతే వివిధ రకమైన ప్రభుత్వం కే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పంపించే పథకాల ద్వారా డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి రాకపోతే మీరైతే వెంటనే ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళైతే అక్కడ మీ మీ బా ఏదైతే పెన్షన్ డబ్బులు సంబంధించిన ఏ డబ్బు పడలేదో అక్కడ బ్యాంక్ మేనేజర్కి చెప్పి ఆ అకౌంటు మనకైతే ఆన్లో ఉందా లేదా ఉందా అయితే వాళ్ళైతే చెప్తారు. సో చాలామంది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు మరియు పెన్షన్ లబ్ధిదారులు అనేది వారి ఖాతాలు అనేది ఆన్లో పెట్టుకోకుండా ఆఫ్లో ఉంచడంతో అటువంటి వారి పెన్షన్ డబ్బులను అనేది ఆపివేయడంతో పాటు మా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు మళ్ళీ ప్రభుత్వానికే ఆ డబ్బులు వెళ్ళిపోతున్నాయని అయితే చెప్పడం కూడా జరిగింది. సో అటువంటి రైతులు మరియు పెన్షన్ లబ్ధిదారులు ఇతర అమ్మ అమ్మకు వందనం సంబంధించిన అభ్య అభ్యర్థులు లబ్ధిదారులు అందరూ బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లో పెట్టుకోవాలని రన్నింగ్లో ఉంచాలని అయితే ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడంతో మనకైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని పెన్షన్ లబ్ధిదారులకు కూడా బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకుంటూనే ఇటువంటి మరి ఇటువంటి మిస్టేక్స్ కాకుండా ఉంటాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో చెప్పినట్టుగా ఈ పెన్షన్లను అనేది మనకైతే జమ చేయ జమ చేయడంతో పాటు జమ కాని వారికి కూడా మనకైతే రెండో తారీఖు నాడు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకపోతే ఖచ్చితంగా అటువంటి వారు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ చేయించవలసిందిగా ఖచ్చితంగానైతే చెప్పడం అయితే జరిగింది. సో మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో మొదటిసారిగా వచ్చిన వారైతే వీడియోని చూసిన వారైతే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. సో ఎందుకంటే డేట్ అనేది మారింది కాబట్టి పెన్షన్ డబ్బులు అనేది చాలామంది లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. Thank you guys.